Hi friends, welcome back to our channel. Friends, మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఈసారి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం. సో తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేస్తూనే ఉంది. పద్దెనిమిది తారీఖు నుంచి అయితే రైతు రుణమాఫీ అయితే అయింది. కొంతవరకు అయితే రైతు రుణమాఫీ అయితే చాలా వరకు అయితే అవ్వట్లేదని చెప్తున్నారు. సో నిజ నిజాలు ఏంది, అలాగే రైతులకు ఎందుకు రుణమాఫీ అయితే కావట్లేదు, లక్ష రూపాయల లోన్ తీసుకున్నా సరే వాళ్ళకి లోన్ ఎందుకు రుణమాఫీ అనేది కావట్లేదు, దాని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. సో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని మీకైతే చెప్తున్నాను కాబట్టి సో మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైతే రైతులైతే మన ఛానల్ని చూస్తూ ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ సపోర్ట్ చేయాలి కాబట్టి వీడియోని మాత్రం లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని నచ్చితే లైక్ చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో రుణమాఫీ వచ్చేసి మనకి అయితే గత పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాలో వచ్చేసి రుణమాఫీకి సంబంధించిన లక్ష రూపాయల వరకు అయితే లోన్ ఎవరైతే తీసుకుని ఉంటారో వాళ్ళకైతే రుణమాఫీ అయితే చేస్తుందని చెప్పడం అయితే జరిగింది కాంగ్రెస్ నేతలు. కాకపోతే మనకైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏం చెప్తున్నారంటే అదంతా అబద్ధమని చెప్తున్నారు. అది మాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే మా ఊర్లోనే చాలా వరకు అయితే రైతులకైతే రుణమాఫీ అయితే అయిపోయింది. సో దాదాపు కొంతవరకు అయితే రుణమాఫీ అయితే కాలేదు. దాంతోపాటు ఒక జిల్లాలో వచ్చేసి చాలామంది రైతులైతే బ్యాంక్ దగ్గర వెళ్ళి ఆందోళన అయితే చెందుతున్నారు. ఆ డీటెయిల్స్ అనేది మీకైతే చెప్తాను చూడండి. మనకైతే ఇది వచ్చేసి నమస్తే తెలంగాణ నుంచి వచ్చిన ఆర్టికల్ ప్రకారంగా తొలి విడత లక్ష రూపాయల రు రుణమాఫీ వచ్చేసి రైతులకైతే పంపించాయని చెప్తున్నారు. బట్ నిర్మల్ జిల్లాలో వచ్చేసి అయితే రైతులకైతే రైతు రుణమాఫీ అయితే కాలేదని చెప్తున్నారు. కొంతవరకు అయింది, కొంతవరకు కాలేదంటున్నారు. మేము లక్ష రూపాయల కంటే తక్కువనే తీసుకున్నాం, నలభై వేలు తీసుకున్నాం లోను, కానీ మాకైతే రుణమాఫీ అయితే కాలేదని చెప్తున్నారు. ఎందుకు కాలేదని బ్యాంక్ వెళ్ళి ప్రశ్నిస్తే వాళ్ళైతే కొన్ని సాంకేతిక లోపాలు ఉన్నాయని చెప్పడంతో రైతులైతే అక్కడి నుంచి అయితే బయటకు అయితే వచ్చారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఏం చేసిందంటే కొంతవరకు చేసిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఈసారి కూడా అలా చేసి వెళ్ళిపోతుందని రైతులైతే ముందు జాగ్రత్తగా వచ్చేసి ఇప్పటి నుంచి అలర్ట్గా ఉండడం అయితే జరిగింది. సో రైతులకు వచ్చేసి ఇరవై తొమ్మిది బ్యాంకుల లిస్ట్ ప్రకారంగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే ఇచ్చింది కాబట్టి మన తెలంగాణకు. సో ఆ ఇరవై తొమ్మిది బ్యాంకుల లిస్ట్ ఏదైతే రైతులు లోన్ తీసుకుని ఉంటారో ఆ పర్టికులర్ డేట్లో ఆ లిస్ట్ ప్రకారం అయితే ఇచ్చింది. కొన్ని కారణాల వల్ల వచ్చేసి ఆ లిస్ట్ అనేది మిస్ అయిందని చెప్తున్నారు. ఒక్కసారి వాళ్ళైతే వెరిఫై చేసుకుని ఒక త్రీ డేస్లో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో దాదాపు మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే సెకండ్ విడతకు వచ్చేసి ఈ నెల ముప్పై ఏడు తారీఖు నుంచి అయితే మళ్ళీ ఇంకో లక్ష రుణమాఫీ అయితే చేస్తుంది ప్రభుత్వము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు రుణమాఫీ అయిందే లేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి.